హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? ఈరోజు మీకు ఫంక్షన్ స్టైల్లో తయారు చేసే రుచి రైస్ పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా వాటికి ఏమేం పదార్థాలు కావాలో మీకు చూపిస్తాను, చూడండి. షుగర్, రుచి రైస్, ఇలాచి, Milkmaid, custard powder, dry fruits, milk. ముందుగా మనం స్టవ్ పైన మిల్క్ని స్టవ్ పైన పెట్టుకోవాలండి. 2 కప్పుల రైస్ తీసుకున్నాం కాబట్టి 1:3 చొప్పున మిల్క్ వేసుకోవాలండి. అంటే నేను 6 కప్పుల పాలను తీసుకున్నానండి. ఆ పాలను బాగా మరగబెట్టుకొని పాలు బాగా మరిగాక అందులో 2 కప్పుల రైస్ని వేసుకోవాలి. రైస్ వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి, లేదంటే ఉండలు కట్టే అవకాశం ఉంటుంది కాబట్టి రైస్ వేసుకున్నాక కొంచెం ఒక 2 మినిట్స్ అయినా సరే పాలని బాగా కలుపుకోవాలి, లేదంటే రైస్ మొత్తం ఉండలు కట్టే అవకాశం ఉంటుంది కాబట్టి. అవి ఉడుకుతుండగా మనం ఒక కప్పులో పాలను వేసుకొని ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ను కూడా వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒక పక్కన పెట్టుకోండి. తర్వాత మన రైస్ ఉడికిందా లేదా చూసుకొని వాటికి తగ్గట్టు స్వీట్నెస్ని వేసుకోవాలి. ఎవరి స్వీట్నెస్ తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ షుగర్ వేసుకోండి, లేదు అంటే తక్కువగా కావాలంటే ఎవరి స్వీట్నెస్ తగ్గట్టు వాళ్ళు షుగర్ని వేసుకోండి. షుగర్ బాగా కరిగేంత వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఇలాచీ పౌడర్ని వేసుకొని తర్వాత మనం ముందుగా పక్కన కలిపెట్టి ఉంచుకున్నాం కదండి, ఆ కస్టర్డ్ పౌడర్ను కూడా వేసుకొని బాగా పాయసాన్ని కలుపుకోవాలండి. లేదంటే ఉండలు కట్టే అవకాశం ఉంటుంది కాబట్టి కస్టర్డ్ పౌడర్ వేసుకున్నాక బాగా పాయసాన్ని కలుపుకోవాలి. అది ఉడకడం స్టార్ట్ అయ్యాక రిచ్నెస్ కోసం పాయసంలో ఒక హాఫ్ కప్పు మిల్క్ మేడ్ కూడా వేసుకోండి. మిల్క్ మేడ్ వేసుకోవడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ కూడా యాడ్ అవుతుంది, చాలా బాగుంటుంది కాబట్టి. మిల్క్ మేడ్ వేసుకున్నాక బాగా పాయసాన్ని కలుపుకోండి. ఇది ఉడుకుతుండగా పక్కన నెయ్యి ఒక బౌల్లో వేసుకొని డ్రై ఫ్రూట్స్ మన ఇంట్లో ఏవేవి ఉంటే జీడిపప్పు, బాదం, కిస్మిస్ ఏవేవి ఉంటే వేయించుకోండి. ఇంట్లో జీడిపప్పు లేదు కాబట్టి నేను బాదం కిస్మిస్ని వేయించుకున్నాను. అవి బాగా ఒక బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోండి. అవి వేగాక పాయసంలో వేసి కలుపుకోండి. అవి కలుపుకున్నాక పాయసాన్ని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలి. రుచి రైస్ పాయసం రెడీ అయినట్టే.
ఎంతో టేస్టీగా ఉండే రుచి రైస్ పాయసం తయారైంది. ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజెప్పండి. చిన్నప్పుడు భోజనాల్లో తయారు చేసేవారు కదండి ఈ పాయసం. వీడియో చివరి వరకు చూసినందుకు thank you అండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ చేయండి. Thank you for all. Thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Thank you.